Hi friends,
పెద్దమ్మగారు, ఏం ప్రిన్సెస్ చిన్నమ్మగారు, ఏమి జమీందారు బేబమ్మ, మామూలుగా ఉండదు.
Bye bye. Hi.
హాయ్ చెప్పండి బేబమ్మ గారు. ఇతను మా ముద్దుల బావ, మా డాడీ. నవ్వు డాడీ కొంచెం పల్లిగా నేను.
మేము రోప్ ఎక్కడానికి కొండ కింద నుంచి పైకి వచ్చాము. మెట్లు మా అమ్మగారు వాళ్ళు మా డాడీ ఎక్కలేరని చెప్పి మేము కొండ మీదకి రోప్ ఎక్కాము.
హాయ్ చెప్పండమ్మా బావా, డాడీ.
ఇదంతా రోప్ అన్నమాట. మా ఆయన, మా అమ్మగారు, మా డాడీ, మా అమ్మాయి, నేను. ఇదంతా వైజాగ్ బీచ్. రోప్ ఎక్కిన కొండ మీద.
సరిపోయింది. వెళ్ళినప్పుడు అనుకో, ఇగో వెళ్ళినప్పుడు ఇంకా భయం వేస్తుంది బాబా. వెళ్ళినప్పుడు కిందకంటే వెళ్తుంది కానీ భయం వేస్తుంది. వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు కూడా.